హైదరాబాదే కాదు, తెలుగు రాష్ట్రాల్లో అంతటా ఇదే పరిస్థితి. ప్రజల ఆరోగ్యంతో హోటల్ యాజమాన్యాలు చెలగాటమాడే దుస్థితి. చాలా హోటళ్లు అపరిశుభ్ర వాతావరణంలో కొట్టుమిట్టాడుతున్నాయి. నాణ్యత లేని మాంసాహారాలతో వ్యాపారాలు కొనసాగిస్తున్నాయి. మరీ ముఖ్యంగా సాయంత్రం వేళల్లో రోడ్లలో వెలిసే హ్యాకర్లు వండిపెట్టే ఆహార పదార్థాలు ఎంతమాత్రం నాణ్యతా ప్రమాణాల మేరకు లేవన్న బలమైన ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా మాంసాహార వంటకాల విషయంలో మోతాదు మించిన రంగులు, నాణ్యత లేని చికెన్, మటన్లతో తయారు చేస్తూ ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు. అధికారుల తనిఖీ చేయట్లేదా అంటే నామమాత్రమే అన్న విమర్శలు ఉన్నాయి. హోటళ్లలో అసలు ఏం తింటున్నామో మనకు తెలుస్తుందా? అలా బయటికి వెళ్ళి కాస్త ఏమైనా సరదాగా తినొద్దాంలే అనుకుంటే తిప్పలు తప్పని అర్థమవుతుంది. వాస్తవాలు తెలుసుకుంటే వాంతులు తప్పవు. హోటళ్లలో అపరిశుభ్ర అర్థమైతే బావురుమనాల్సిందే. అవును, ఎందుకంటే కంటికి ఇంపుగా కనిపించే ఆహార పదార్థాలనేవి మేలైనవి కావు. అందులో నాసిరకం ఉన్నాయి, ప్రమాదకరమైన పదార్థాలు కలుస్తాయి. ఇటీవల రాష్ట్రంలో ఆహార భద్రతా అధికారులు హోటళ్లలో నిర్వహించిన తనిఖీల్లో ఇలాంటి నివ్వెరపోయే అంశాలు వెలుగులోనికి వచ్చాయి.
ఏ సీజన్లో అయినా డల్లవని బిజినెస్ ఏదైనా ఉందంటే అది ఫుడ్ బిజినెస్ మాత్రమే. కానీ హోటళ్ల పేరుతో కొంతమంది చేస్తున్న అక్రమాలు తెలిసి బయట ఫుడ్ తినాలంటేనే ఆలోచించాల్సి వస్తోంది. ఎందుకంటే పురుగులు పట్టిన, కాలం చెల్లిన ఆహార పదార్థాలు, కల్తీ మసాలాలు, మళ్లీ మళ్లీ కాచి వాడుతున్న నూనెలు, అపరిశుభ్రమైన వంటశాలలు కావడమే ఇందుకు నిదర్శనం. తెలంగాణలోని పలు హోటళ్లు, రెస్టారెంట్లు, బేకరీలు, మండీలు, ఐస్ క్రీం పార్లర్లు, కాఫీ షాపులలోనూ ఇదే పరిస్థితి. సాధారణ హోటళ్లలోనే కాదు, ప్రముఖ రెస్టారెంట్లలోనూ ఇదే దుస్థితి. నోరూరించే వాసనలు, ఆకర్షణీయ రంగులు, వేడివేడిగా వడ్డన ఆకట్టుకుంటున్నా తింటే అనారోగ్యం తథ్యం. వైద్య ఆరోగ్య శాఖ ఆధీనంలోని తెలంగాణ ఆహార భద్రతా విభాగం గత కొన్నాళ్లుగా చాలా చోట్ల సోదాలు చేపట్టగా సగానికి పైగా చోట్ల నిబంధనల ఉల్లంఘనలు, ఆహార కల్తీ ఉన్నట్లు తేలింది. నివ్వెరపోయే అంశాలు వెలుగుచూశాయి. బాగా పేరొందిన అత్యంత ప్రముఖ హోటళ్లు, రద్దీతో కళకళ్లాడే కొన్ని రెస్టారెంట్లు, కాఫీ షాపులు, బేకరీల్లోనూ శుచి శుభ్రత లేని వంటశాలలే దర్శనమిస్తున్నాయి.
ఏ హోటల్ అయినా, ఏ రెస్టారెంట్ అయినా చెడిపోయిన పదార్థాలు, బూజుపట్టిన కూరగాయలు, ఫ్రిజ్లలో వండి నిల్వ ఉంచిన పదార్థాలే ఉన్నట్టు అధికారులు గుర్తించారు. పలుచోట్ల నకిలీ బ్రాండ్ల వాటర్ బాటిళ్లు, కోల్డ్ చైన్ లేకుండా నిల్వ ఉంచిన ఐటమ్స్, కాలం చెల్లిన మసాలాలు, చీజ్, సిరప్, శాండ్విచ్ బ్రెడ్లు, కల్తీ పదార్థాలు వెలుగుచూశాయి. నూనెలనైతే ఎన్నిసార్లు వినియోగించారో గుర్తించలేని పరిస్థితి. మళ్లీ మళ్లీ వాడిన నూనెతోనే ఆహార పదార్థాలు తయారు చేస్తున్నారు. పనిచేయని ఫ్రీజర్లలో నిల్వ ఉంచిన వాటిని వినియోగిస్తున్నారు. జూబ్లీహిల్స్లోని ఓ బార్ అండ్ కిచెన్లో వినియోగిస్తున్న పదార్థాల్లో గడువు ముగిసినవే ఎక్కువగా ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రాంతానికి సంబంధించిన రుచులు ప్రత్యేకమన్న ప్రచారంతో లక్డీకపూల్లో నిర్వహిస్తున్న రెస్టారెంట్లో పురుగులు పట్టిన మైదా, చింతపండు సహా ఇతర పదార్థాలను, గడువు తీరిన పాల ప్యాకెట్లను వినియోగిస్తున్నారు. హయత్ నగర్లోని ఒక మండీలో కిచెన్ మురికిమయంగా ఉంది. మురుగునీరు, మూతలేని డస్ట్బిన్లు, బొద్దింకలు, ఈగల మధ్య ఆహారం తయారు చేస్తున్నారు. సింథటిక్ రంగుల్ని వాడుతున్నారు. ఓ వెజ్ రెస్టారెంట్లో ఫంగస్ సోకిన క్యారెట్లున్నాయి. వండిన వెజ్ బిర్యానీని ఫ్రిజ్లో నిల్వ ఉంచారు. వంటగదిలో మురుగునీరు నిల్వ ఉంది. ఉపయోగిస్తున్న ఆహార పదార్థాలకు లేబుళ్లు లేవు. హైదరాబాద్ బార్కాస్లోని ఒక ఇండో అరబిక్ రెస్టారెంట్లో కాలం చెల్లిన ఆహార పదార్థాలు వినియోగిస్తున్నారు. బంజారాహిల్స్లోని ఓ పెద్ద మాల్లోని పేరొందిన ఫుడ్ స్టాళ్లలోని ఆహారంలో నాణ్యత లేదని తేలింది. ప్రఖ్యాత బిస్కెట్ల బేకరీలో కాలం తీరిన బిస్కెట్లు, చాక్లెట్ కేకులు, రస్కులు, క్యాండీలు విక్రయిస్తున్నారు. ఒక ప్రముఖ ఐస్ క్రీం అవుట్లెట్లో కాలం చెల్లిన స్ట్రాబెర్రీ పేస్ట్, నిల్వ నిబంధనలు పాటించని పైనాపిల్ టిట్ బిట్ క్యాన్లు, తయారీ, ఎక్స్పైరీ తేదీలు లేని పేస్ట్రీలు, కేకులు వాడుతున్నారు. చాలా వరకు హోటళ్లలో వంటల తయారీకి ఉపయోగిస్తున్న పదార్థాల్లో నాణ్యత లేకపోగా చాలా వరకు కాలం చెల్లినవి, పాడైపోయినవి ఉంటున్నాయని ఆహార భద్రతా అధికారుల తనిఖీల్లో తేటతెల్లమైంది. గడువు తీరినవి, ఎలాంటి బ్రాండ్ లేని పాల ప్యాకెట్లను తక్కువ ధరకు కొని వాడుతున్నారని నిర్ధారణ అయింది.
ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతూ ఆహార నాణ్యతా ప్రమాణాలు పాటించని హోటళ్లు, రెస్టారెంట్లు, బార్లతో పాటు సూపర్ మార్కెట్లు, ఐస్ క్రీం పార్లర్లు, ఇతర వాటిపై జీహెచ్ఎంసీ food safety, వైద్య ఆరోగ్య శాఖ టాస్క్ ఫోర్స్ ఉక్కుపాదం మోపుతుంది. నిబంధనలు ఉల్లంఘించిన వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తుంది. వంటగది అపరిశుభ్రత మొదలు నాణ్యత లేని ఆహార పదార్థాలు, కుళ్ళిపోయిన మాంసం, పురుగులు పట్టిన బిర్యానీ వంటివి అందిస్తున్న వ్యాపారస్తులకు జరిమానాలతో పాటు షోకాస్ నోటీసులు జారీ చేశారు. పద్ధతి మార్చుకోవాలంటూ మందిని హెచ్చరించారు.
అత్యధికంగా పేరొందిన హోటళ్లు, రెస్టారెంట్లలోనే ఇలాంటి వ్యవహారం నడుస్తూ ఉండడంతో food safety విభాగం అధికారులు కల్తీ రాయుళ్ల భరతం పట్టాలని నిర్ణయానికొచ్చారు. ఈ నేపథ్యంలోనే నిబంధనలు అతిక్రమించి వ్యాపారాలు చేస్తున్న హోటళ్లు, రెస్టారెంట్లు, ఐస్ క్రీం పార్లర్లపై చర్యలు తీసుకుంటున్నారు. కోటికి పైగా జనాభా కలిగిన గ్రేటర్లో దాదాపు 12 నుంచి 14 వేల వరకు హోటళ్లు, రెస్టారెంట్లు ఉన్నాయి. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఆయిల్ నుంచి మొదలు ఉప్పు దాకా నాణ్యమైన వాటిని వినియోగించి నిర్వాహకులు క్వాలిటీ ఫుడ్ను అందించాలి. నాణ్యమైన మాంసాన్ని వాడాలి. కానీ నియమ నిబంధనలు పక్కన పెట్టేసి ధనార్జనే ధ్యేయంగా హోటళ్లు, రెస్టారెంట్ల నిర్వాహకులు వ్యాపారాన్ని సాగిస్తున్నారు. వంటగదుల్లో పరిశుభ్రత పాటించడం లేదు. ఫుడ్ తయారీలో ప్రతీదీ కల్తీ వస్తువులను ప్రోత్సహిస్తున్నారు. పైగా పాచిపోయిన ఆహారాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి తిరిగి వేడి చేసి పెడుతున్నారు. మాంసమైతే రోజుల తరబడి ఫ్రిడ్జ్లో పెట్టి దానికి మసాలాలు దట్టించి మరుసటి రోజు వాడుతున్నారు. బిర్యానీలో బొద్దింకలు, వెంట్రుకలు వచ్చిన సందర్భాలు లేకపోలేదు. ఈ జాబితాలో చిన్న హోటళ్ల నుంచి బడా హోటళ్లు ఉంటున్నాయి. హోటళ్లలో భోజనం చేయాలంటేనే భయపడే పరిస్థితి. ఎందుకంటే రోజుల కొద్దీ ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచి వాటికి రంగులు కలిపి వంటకాలు తయారు చేసి విక్రయాలు కొనసాగిస్తున్నారు. అలాగే ఎలాంటి అనుమతులు లేని కొత్త హోటళ్లు చాలానే దర్శనమిస్తున్నాయి. ఏ హోటళ్లలోనూ వంటగదులు పరిశుభ్రంగా కనిపించవు. ప్రజల ఆహార నాణ్యత విషయంలో మార్పు తీసుకొచ్చేందుకు గతంలో ఉన్న ప్రివెన్షన్ ఆఫ్ ఫుడ్ అడాల్ట్రేషన్ చట్టం 1954 సంవత్సరాన్ని మార్చి అదే స్థానంలో 2011 ఆగస్టు 5వ తేదీన food safety అండ్ స్టాండర్డ్ యాక్ట్ను అమల్లోకి తెచ్చారు. దీని ప్రకారం వడ్డించే వ్యక్తి చేతికి గ్లౌజులు లేకుండా వడ్డించినా అది నేరంగానే పరిగణించాలి. కానీ ఇది ఎక్కడా అమలు కావడం లేదు. కొత్త చట్టం ప్రకారం ఫుడ్ ఇన్స్పెక్టర్లు శాంపిల్స్ తీసి అధికారాన్ని తీసేసి ఆహారం పరిరక్షణ ప్రమాణాలకే పరిమితం చేశారు. హోటల్ యాజమాన్యాలు అడుగడుగునా నిబంధనలకు తూట్లు పొడుస్తున్నారు. హోటళ్లు, మెస్లు, రోడ్ల మీద ఆహార పదార్థాలు విక్రయించేవారు, మద్యం దుకాణాల వద్ద విక్రయించే హోటళ్లు ఇష్టానుసారంగా రంగులు కలిపిన ఆహార పదార్థాలతో తయారు చేసి విక్రయిస్తున్నారు. దీంతోపాటు అపరిశుభ్రమైన తాగునీరు, వంటగదులు, నాసిరకం కూరగాయలు, కల్తీ నూనెలతో వంట చేసి విక్రయాలు చేస్తున్నారు. మెటాలిక్ ఎల్లో, రోడామిక్ బి లాంటి రంగులు వంటల్లో వాడేందుకు అనుమతి లేకున్నా వాడుతున్నారు. చైనీస్ ఫుడ్, బిర్యానీ, మాంసం వంటి వంటకాలలో రంగులు వాడరాదు. బేకరీలు, ఐస్ క్రీం, స్వీట్స్ వంటి హోటళ్లు మాత్రం వినియోగించాలని అధికారులు అనుమతించిన మోతాదులోనే వాడాలన్న అనుమతి ఉంది. అధికంగా రంగులను వాడిన ఆహారం తీసుకుంటే క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు.
ఆర్భాటంగా తళుకుల బెళుకుల ఇంటీరియర్తో ఆకట్టుకునే ఫర్నిచర్తో బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ ప్రాంతాల్లో ఏర్పాటవుతున్న హోటళ్లు, రెస్టారెంట్లు, పబ్లలో నాణ్యతా లోపాలు, అపరిశుభ్రత, గడువు తీరిన ఆహార పదార్థాలు వెలుగు చూస్తూ ఉండడంతో ఆహార ప్రియులు షాక్ అవుతున్నారు. ఈ తనిఖీల్లో ముఖ్యంగా కిచెన్లలో పరిశుభ్రత పూర్తిగా లోపించడంతో భోజన ప్రియులకు దిమ్మ తిరిగిపోతోంది. అది ఇది అని తేడా లేకుండా హోటళ్లలోని కిచెన్లలో అపరిశుభ్రత, దుర్గంధం, దుర్వాసనలు, ఈగలు, దోమలు, ఎలుకలు, పందికొక్కులు, బొద్దింకలు స్వైర విహారం చేస్తున్నాయి. వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ పదార్థాలను ఒకే ఫ్రిజ్లో, ఒకే ర్యాక్లో పెడుతున్నారు. చాలా హోటళ్లలో కొన్ని ఆహార పదార్థాలు బూజుపట్టి కనిపిస్తున్నాయి. చాలా ఫిర్యాదులు అందిన తర్వాత ఇటీవలి కాలంలో food safety అధికారులు ఆయా హోటళ్లపై తనిఖీలు చేస్తూ నాణ్యతపై ఆరా తీస్తుండగా చాలా హోటళ్లలో ఆహార పదార్థాలపై క్రిమికీటకాలు వాలుతున్నట్లుగా నిర్ధారణ అయింది. చెత్తా చెదారం, వ్యర్థాలు వేసే డస్ట్బిన్లపై మూతలు కూడా ఏర్పాటు చేయడం లేదని, దీంతో ఈగలు, దోమలు, బొద్దింకలు స్వైర విహారం చేస్తున్నట్లుగా అధికారులు చెబుతున్నారు. GHMC Khairatabad circle 17, Jubilee Hills circle 18 పరిధి కిందకొచ్చే Banjara Hills, Jubilee Hills, Film Nagar, Venkateswara colony, Somajiguda, Khairatabad, Ameerpet, Lakdikapul ప్రాంతాల్లో సుమారు 35కు పైగా పబ్లు, 98 రెస్టారెంట్లు, 179 హోటళ్లు ఉన్నాయి. ఈ సర్కిళ్ల పరిధిలోని ఫుడ్ సూపర్వైజర్లు ఏనాడూ తనిఖీలు చేయకపోగా పరిశుభ్రతను పట్టించుకోలేదు. దీంతో కొత్తగా food safety కమిషనర్ను ఏర్పాటు చేసి టాస్క్ ఫోర్స్ బృందాన్ని నియమించడంతో ఈ హోటళ్లు, పబ్లలో అక్రమాలు వెలుగుచూస్తున్నాయి. కేఎఫ్సీ లాంటి ఇంటర్నేషనల్ చైన్ హోటళ్లలో కూడా ఈ అధికారులు దాడులు చేసి ఆహార పదార్థాల నాణ్యతపై నోటీసులు జారీ చేశారు.
ఎలా చూసినా హైదరాబాద్ నగరంలోని హోటళ్లు, రెస్టారెంట్లు, మాల్స్లో కాలం చెల్లిన నాసిరకం ఆహార పదార్థాలు పడుతున్న తీరు కలకలం రేపుతోంది. హోటళ్లు, రెస్టారెంట్లు, మాల్స్లలో నెలకొన్న అధ్వాన్న పరిస్థితులు ఆహార ప్రియులను భయపెట్టేలా చేస్తున్నాయి. దీనిపై food safety అధికారులు యాక్షన్ ఇంకెంత సీరియస్గా ఉండాలో చూడాలి.